విజయవాడకు సమీపంలో ఒక కొండపై పురాతనమైన వస్తువులను సేకరించే చిన్న దుకాణం ఉండేది. ఆ దుకాణం పేరు శారదా నికేతన్. దాని యజమాని రామారావు తరచుగా విచిత్రమైన అరుదైన వస్తువులను అమ్మకానికి పెట్టేవారు. ఆయన దగ్గరకు చాలామంది ఉత్సాహవంతులు వచ్చి వెళ్లేవారు. ఒకరోజు అనూహ్యంగా దుకాణంలోకి ఒక ఎర్రటి పెట్టెలో ప్యాక్ చేయబడిన పాతకాలపు బొమ్మ వచ్చింది. ఆ బొమ్మ ఒక చిన్న అమ్మాయి ఆకారంలో ఉంది. గాజు కళ్ళు మరియు చిరిగిన దుస్తులతో చాలా అందంగా కనిపించింది. కాని దాని కళ్లలో ఒక వింతైన శూన్యత ఉంది. చూసేవారికి ఏదో తెలియని భయాన్ని కలిగించేది. రామారావు ఆ బొమ్మను ఒక ప్రత్యేకమైన గాజు కేసులో ఉంచాడు. ఆ బొమ్మ వచ్చినప్పటి నుండి దుకాణంలో వింత సంఘటనలు జరగడం ప్రారంభించాయి. రాత్రిపూట దుకాణం మూసి ఉన్నప్పటికీ లోపల నుండి చిన్న పిల్లలు నవ్వుతున్నట్లుగా శబ్దాలు వినిపించేవి. బొమ్మ కళ్ల నుండి అప్పుడప్పుడు నీళ్లు కారినట్లుగా కనిపించేవి. కాని దగ్గరగా పరిశీలిస్తే అక్కడ ఏమీ ఉండేది కాదు. దుకాణంలోకి వచ్చే కస్టమర్లందరూ బొమ్మను చూసి భయంతో వెంటనే వెళ్లిపోయేవారు. కిరణ్, ఒక యువ ప్రాచీన వస్తువుల ప్రేమికుడు, ఈ బొమ్మ గురించి విన్నాడు. అతనికి అపనమ్మకం ఉన్నప్పటికీ దాని అందం, దాని చుట్టూ ఉన్న రహస్యం అతన్ని ఆకర్షించింది. తన స్నేహితులు దీనిని కొనుగోలు చేయవద్దని ఎంతగా హెచ్చరించినా కిరణ్ వినలేదు. ఆ బొమ్మకు ఏదో కథ ఉందని, ఆ రహస్యాన్ని ఛేదించాలని అతను నిర్ణయించుకున్నాడు. రామారావు బొమ్మను అమ్ముకోవడానికి ఇష్టపడలేదు. కాని కిరణ్ పట్టుదల చూసి,
బాబు, ఈ బొమ్మకు ఏదో శాపముంది. దయచేసి నీకు మంచి జరగాలంటే దీన్ని కొనొద్దు
అని చెప్పినా కూడా చివరికి బొమ్మను కొనుగోలు చేసి కిరణ్ తన కొత్త ఫ్లాట్కు తీసుకువచ్చాడు. ఆ రాత్రి కిరణ్ ఆ బొమ్మను తన గదిలోని టేబుల్పై ఉంచి దాని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ఇంటర్నెట్లో వెతకడం మొదలుపెట్టాడు. Queen Anna డాల్ అనే పేరుతో దాని గురించి కొన్ని పాత కథనాలు కనిపించాయి. ఆ బొమ్మ ఒక చిన్నారి బాలిక ఆత్మతో బంధించబడి ఉందని, దానిని కొన్నవారందరూ భయంకరమైన దుర్ఘటనలకు గురయ్యారని ఆ కథనాలు హెచ్చరించాయి. అకస్మాత్తుగా కిరణ్ వెనక్కి తిరిగి చూసేసరికి టేబుల్పై ఉన్న బొమ్మ మెల్లగా కదులుతున్నట్లు అనిపించింది. దానిగాజు కళ్లలో ఏదో వెలుగు మెరిసినట్టు అనిపించింది. కిరణ్ భయంతో వణికిపోయాడు. కిరణ్కు టేబుల్పై ఆ బొమ్మ ఉన్న పెట్టె కింద చిన్న పాత డైరీ కనిపించింది. అది చిరిగిపోయి రంగు మసకబారిపోయి ఉంది. డైరీపై పంతొమ్మిది వందల ముప్పై ఐదు అన్నా అని రాసి ఉంది. కిరణ్ ఉత్సుకతతో మరియు భయంతో ఆ డైరీని తీసి చదవడం మొదలుపెట్టాడు. డైరీలోని ప్రతి పేజీలో ఆ బొమ్మతో ముడిపడి ఉన్న భయానక అనుభవాలు ఉన్నాయి.
ఈ బొమ్మ పేరు Queen Anna. ఇది చాలా అందంగా ఉంది. కానీ ఈ బొమ్మ నా దగ్గరికి వచ్చిన కొన్ని రోజుల నుంచి రాత్రిపూట నా గదిలో నాకే తెలియని ఒక వింత వాసన వస్తోంది. ప్రతిరోజు రాత్రిపూట బొమ్మ దాని స్థానం నుండి కదులుతున్నట్టు అనిపిస్తుంది. ఈ రోజు ఉదయం నేను నిద్రలేచేసరికి అది నా మంచం పక్కన కూర్చుని ఉంది. ఇది నన్ను చూసి నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. నాకు చెడు కలలు వస్తున్నాయి. ఎవరో నా వెనక తిరుగుతున్నట్టు, నాతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. నాకు జ్వరం వచ్చింది. ఆ బొమ్మ నాతో మాట్లాడుతున్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. నాతో ఉండు, ఎప్పటికీ నాతో ఉండు అని అది అంటున్నట్లుగా ఉంది. ఇది భ్రమ లేక నిజమా అని నాకు తెలియడం లేదు. కాని ఆ స్వరం చాలా చల్లగా, చిన్న పిల్లలు మాట్లాడుతున్నట్లుగా ఉంది. నేను ఆ బొమ్మను పగలగొట్టడానికి ప్రయత్నించాను, కాని అది సాధ్యపడలేదు. దాని కళ్ళు నన్ను ఆకర్షిస్తున్నాయి. ఈరోజు నా పెంపుడు పిల్లి బొమ్మను పీకడానికి ప్రయత్నించింది. ఆ క్షణంలో బొమ్మ కళ్ళు తెరిచి పిల్లిని చూసింది. పిల్లి పెద్దగా అరిచి గది నుండి పారిపోయింది. ఈ బొమ్మలో ఏదో దుష్టశక్తి ఉన్నట్టుగా నాకు అనుమానంగా ఉంది. నాకు ఇక ఓపిక లేదు. నేను మంచం మీద లేవలేకపోతున్నాను. బొమ్మ నా చేతిని గట్టిగా పట్టుకుంది. అది చల్లగా ఉంది, కాని చాలా గట్టిగా ఉంది. నా ప్రాణం పోతున్నట్లు అనిపిస్తోంది.
డైరీ చివరి పేజీలో కేవలం బొమ్మ చిత్రం మాత్రమే ఉంది. కిరణ్ శరీరం మొత్తం చల్లగా మారింది. అతనికి ఆ బొమ్మలో ఏదో శక్తి ఉందని, ఆ అమ్మాయిని ఈ బొమ్మ బలి తీసుకుని ఉంటుందని, అది ప్రతి కొత్త యజమాని ఆత్మను బంధించాలని చూస్తుందని అర్థమైంది. ఇంతలో కిరణ్ గది తలుపు మెల్లగా తెరవబడింది. బయట ఎవరూ లేరు. కిరణ్ భయంతో వణికిపోతూ బొమ్మను పగలగొట్టడానికి ప్రయత్నించాడు. అకస్మాత్తుగా గదిలోని లైట్లు ఆగిపోయాయి. టేబుల్పై ఉన్న బొమ్మ దానిగాజు కళ్లలో ఎర్రటి వెలుగుతో ప్రకాశిస్తోంది. గదిలో ఉన్న వస్తువులన్నీ గాలిలో తేలడం మొదలుపెట్టాయి. పుస్తకాలు, ఫోటో ఫ్రేములు, ఒక కుర్చీ కిరణ్ వైపు దూసుకువచ్చింది. కిరణ్ వాటి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు, కాని అతని కాళ్లు కదల్లేదు. అతను టేబుల్ వైపు చూశాడు. బొమ్మ మెల్లగా కదిలి టేబుల్ అంచుకు వచ్చింది. అది కిరణ్ను చూసి నవ్వుతున్నట్లుగా అనిపించింది. ఆ నవ్వు చాలా చల్లగా, భయంకరంగా ఉంది. నేల నుండి ఒక వింత వాసన వచ్చింది. కిరణ్కు ఊపిరాడలేదు. బొమ్మ మాట్లాడటం మొదలుపెట్టింది. దాని స్వరం చిన్న పిల్లవాడిలా ఉన్నట్లు అనిపించింది. నీవు నన్ను కొనుగోలు చేశావు. ఇక నువ్వు నా వాడివి. మన బంధం శాశ్వతమని. అంతలో బొమ్మ మెల్లగా టేబుల్ నుండి కిందకు దూకి కిరణ్ వైపు నడవడం మొదలుపెట్టింది. దాని కదలికలు నిదానంగా ఉన్నప్పటికీ ప్రతి అడుగు కిరణ్ గుండె చప్పుడును పెంచింది. దాని ముఖంపై ఉన్న చిరునవ్వు మరింత భయంకరంగా మారింది.
బొమ్మ కిరణ్ దగ్గరకు రాగానే దాని చేతులు అతని కాళ్లను పట్టుకున్నాయి. ఆ చేతులు చాలా చల్లగా, రాళ్లలా గట్టిగా ఉన్నాయి. కిరణ్ అరిచాడు. కాని అతని అరుపు గది గోడలకు తగిలి మళ్లీ అతని చెవుల్లోకి వచ్చి చేరింది. అతను ఒక్కసారిగా నేలపై పడిపోయాడు. బొమ్మ తన ముఖాన్ని కిరణ్ ముఖానికి దగ్గరగా తీసుకువచ్చింది. అన్నా నిన్ను స్వాగతిస్తోంది, నువ్వు తప్పించుకోలేవు అని గుసగుసలాడింది. ఆ క్షణంలో కిరణ్ కళ్ల ముందు అన్న యొక్క భయంకరమైన గత చరిత్ర అంతా మెరిసింది. కిరణ్ శరీరం బలహీనపడింది. అతను తన ఆత్మను కోల్పోతున్నట్లుగా భావించాడు. తన కళ్ల ముందు ప్రపంచం మొత్తం చీకటిగా మారుతున్నట్లు అనిపించింది. అకస్మాత్తుగా బొమ్మ అతనిని వదిలి టేబుల్ వైపు వెళ్ళింది. కిరణ్ మరుసటి రోజు ఉదయం వరకు స్పృహ కోల్పోయాడు. అతను నిద్రలేచి చూసేసరికి గదిలో అంతా సాధారణంగా ఉంది. వస్తువులన్నీ వాటి స్థానాల్లోనే ఉన్నాయి. అది కేవలం ఒక భయంకరమైన కల అనుకున్నాడు. కాని టేబుల్పై ఉన్న బొమ్మకు మాత్రం పాత చిరిగిన దుస్తులకు బదులు కిరణ్ వేసుకున్న కొత్త దుస్తులు ఉన్నాయి. మరియు దాని కళ్లలో ఇప్పుడు ఒక వింతైన జీవముంది. కిరణ్ భయంతో టేబుల్ వైపు వెళ్లాడు. అక్కడ డైరీ పక్కన ఒక చిన్న తెల్ల కాగితంపై రక్తంతో రాసిన ఒకే ఒక వాక్యముంది. Queen Anna తిరిగి వచ్చింది అని. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.